Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము చాలా ఆలస్యము. రాజైన దావీదు ప్రజలందరినీ మూడు దినములలో సమకూర్చవలనని అమాశాను అడిగెను. అయితే అతడు ఆలస్యము చేసినందున అతనికి నిర్ణయించిన కాలము మారిపోయినప్పుడు అమాశా రక్తములో పొర్లుచు మార్గమున పడియుండగా, సమూయేలు రెండో గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగు ఐదు పన్నెండు వచనములు అని చదువుచున్నాము. ఆలస్యపు ఆత్మను గురించిన హెచ్చరికలతో బైబిల్ గ్రంథము నిండియున్నది. ఒక సరియైన కార్యము సరియైన పద్ధతిలో మరియు సరియైన సమయములో తప్పక జరిగించబడవలెను. ఒకసారి ఒక దైవజనుడు వారి వారి జీవితములను క్రీస్తుకు సమర్పించుకొనుమని ప్రతి ఒక్కరిని హెచ్చరించుచుండెను. ప్రేక్షకుల మధ్యనున్న ఒక మనుష్యుడు గ్రుచ్చబడినను, ఆ ప్రసంగికుడు ఇంకనూ కొన్ని దినములు అచ్చట కూటములను జరుపును కదా, ఆ మరుసటి దినపు కూటమునందు తన జీవితమును క్రీస్తుకు సమర్పించుకొనెదనని తలంచెను. ఆ మరుసటి దినము ఇక ఎప్పటికీ రాలేదు. ఆ రాత్రి తిరిగి ఇంటికి వెళ్ళుచుండగా మార్గమందు పాముకాటుతో అతడు మరణించెను. క్రీస్తుకు తమ జీవితములను సమర్పించుకొనవలననియు, నీటి బాప్తిస్మము పొందవలననియు, దేవుని సేవించవలననియు మొదలగు మంచి ఉద్దేశములను అనేకులు కలిగియుందురు. అయినప్పటికీ ఆలస్యము చేయు ఆత్మ ఈ మంచి ఉద్దేశములను లయపరచుచుండును. అనుకూల సమయమును వచ్చినప్పుడు మేము దానిని చేయుదుము అని వారు చెప్పుచుందురు. ఫేలిక్సు అను అధిపతి పౌలు గారి యొక్క బోధ విని తమ పాపములు ఒప్పింపబడిన వాడై మిగుల భయపడి, నాకు అనుకూల సమయమున నిన్ను పిలిపింతును, అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనము ఆంగ్లములు అని చెప్పెను. ఆ అనుకూల సమయము ఎప్పటికీ రాలేదు. తన నిత్యత్వమును నాశనము చేసిన ఆలస్యము చేయు ఆత్మ విషయమై ఫేలిక్సు నరకములో పశ్చాత్తాపపడుచున్నాడేమో. పశ్చాత్తాపపడుటకు చాలా ఆలస్యము, క్రీస్తు చెంతకు వచ్చుటకు చాలా ఆలస్యము, దీని కొరకు చాలా ఆలస్యము, దాని కొరకు చాలా ఆలస్యము అనుచు నరకమునందు పశ్చాత్తాపము కలుగుచుండును. కొందరు తమ ఆలస్యమును బట్టి ఏడ్చుటయందే తమ నిత్యమంతయు గడపబోవుదురు. ప్రియ చదువరి, నీ సోమరితనపు ఆత్మ నీ యొక్క నిత్యత్వమును నాశనపరచనీయకుము. నీవు ఈ దినమున ఒక కార్యము చేయవలనని ప్రభువు కోరిన ఎడల దానిని మర్నాటికి వాయిదా వేయకుము. ఒకవేళ ఆయనను సేవించుటకు ప్రభువు నిన్ను పిలిచిన ఎడల ఇప్పుడే ఆ పిలుపునకు లోబడము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.